తల్లికి వందనం, అమ్మ కళ్ళల్లో ఆనందం. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం C M Chandrababu, deputy C M Pawan Kalyan సైతం తల్లికి వందనం తూచా తప్పకుండా అమలు చేయడంతో తల్లిదండ్రులతో పాటు కూటమి శ్రేణుల్లో సంబరాలు మొదలయ్యాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కూటమి నాయకులు, కార్యకర్తలు సైతం ఆనందోత్సవం మునిగి తేలుతున్నారు. రాష్ట్రంలో ఏ గడప చూసినా తల్లికి వందనంతో లబ్ధి చేకూరిన మహిళల సంతోషమే కనిపిస్తోంది. తమ పిల్లల భవిష్యత్తు కోసం కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒకే ఇంట్లో ఆరుగురు పిల్లలకు ఐదుగురు పిల్లలున్న మరికొందరికి ఒకేసారి అరవై ఐదు వేలు, నలుగురున్న ఇంకొందరికి యాభై రెండు వేలు, ముగ్గురు పిల్లలున్న వారికి ముప్పై తొమ్మిది వేలు, ఇలా ఇంట్లో ఒకరు ఇద్దరికి మించి ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం నగదు పడుతూ ఉండడంతో అమ్మ కళ్ళలో అంతులేని ఆనందం కనిపిస్తోంది. ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలున్న వేలాది మంది తల్లుల బ్యాంకు ఖాతాలో శుక్రవారం నగదు జమ కావడం, మెసేజ్లు రావడంతో వారి కుటుంబాల్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తమ పిల్లల చదువుకు సాయం చేసిన చంద్రబాబు ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నారు.
చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లల చదువులకి పనికొస్తాయండి ఆ డబ్బులు. చాలా చాలా ధన్యవాదాలండి పవన్ కళ్యాణ్ అన్నయ్యకి, చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలండి.
అమలు బాగా చేశారు. ముఖ్యంగా చాలా ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారం చేశారు. నాకు ముగ్గురు పిల్లలండి. ఈ ముగ్గురు పిల్లల్లో మొత్తం ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూలే. మా అమ్మాయి రాధానగర్ గవర్నమెంట్ కాలేజీలో చదువుతుంది. నేను చేసే చిన్న సెక్యూరిటీ జాబ్ అండి. నాకు వచ్చే నెలకి పదమూడు వేలు. ఇవాళ ఇంత అమౌంట్ వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, మొత్తం ముప్పై తొమ్మిది వేలు మూడు నెలలు కష్టపడితే ఒక్క రోజులో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ లైఫ్లో ఎప్పుడు ఇంత మనస్ఫూర్తిగా చెప్పాలి, ఎంత వచ్చిందో అంతే చెప్పాలి. రాలేండి అవి వచ్చి రాలేని వాళ్ళు అంటున్నారు, అది అది దేవుడికి తెలుసు.
ముగ్గురికి వస్తుందని మీరు అనుకున్నారా, ఒక్కరికి వస్తుంది అనుకున్నారా?
మాకు ఒక్కరికి వస్తారని ఫస్ట్ నుంచి అనుకున్నాం, కానీ నిన్న రాత్రి కూడా ఒక్కరికి వస్తారు అనుకున్నాం. కానీ ఇందాక ఫోన్లో చూసుకుంటే ఐదు పాకు మెసేజ్ లో వచ్చింది. చాలా సంతోషిస్తున్నాం. ఇప్పుడు నాకు మూడు నెలల జీతం వాళ్ళు ఒక్కరోజు వచ్చిందంటే ఇంకా ఏం చెప్పాలో నాకైతే మాట్లాడట్లే. నేను చిన్న సెక్యూరిటీ జాబ్ అండి చేసేది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలండి ముఖ్యంగా. ఎందుకంటే ఆ చెప్పిన మాట ప్రకారం చేశారు. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. దానివల్ల ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను సార్.
నా పేరు షాహిదా, మా ఆయన పేరు షేక్ జానీ. మా అమ్మాయి పెద్ద ninth class Asma, seventh class Mubarak, sixth class Alia Begum, third class Azmat Raza, second class Saifullah. మా పిల్లలు ఐదుగురు. తల్లికి వందనం ప్రకటించిన పథకం కిందట మాకు ఐదుగురు పిల్లలకు ఖాతాల్లో జమ అయిన డబ్బులు. ఇందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు వదిలిన పథకానికి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎంత పడ్డాయి ఒక్కొక్కరి పేరున?
ఒకళ్ళ ఒక్కొక్కళ్ళకి పదమూడు వేలు చొప్పున ఐదుగురికి పడ్డాయి.
నాకు నలుగురు పిల్లలు సార్. గత ప్రభుత్వంలో అమ్మఒడి ఒకరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇచ్చిన్నారు సార్, చాలా బాగున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు.
ఎన్నికల ముందు మాట ఇచ్చిన ప్రకారం కూటమి ప్రభుత్వం మా పిల్లలిద్దరికీ చదువు నిమిత్తం చెరుకు పదమూడు వేలు జమ చేసింది. నేను ఆటో తోలుతానండి. నాకు ఈ డబ్బులు ఎంతో మా పిల్లల చదువు నిమిత్తం ఎంతో ఉపయోగపడతాయి. దీనికి కూటమి ప్రభు- ప్రభుత్వం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మన మంత్రివర్యులు.
మేము ఆరు మంది ఆడపిల్లలు ఆడపిల్లలు మాకు సంతానం కలిగినది. అందువలన మాకు ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఒకరికే వచ్చేది. ఇప్పుడు ఆరు మందికి తల్లికి వందనం వచ్చి వచ్చినందువలన అక్కడ చంద్రబాబు నాయుడు అన్నగారికి, లోకేష్ అన్నగారికి, కేశవ అన్నగారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి నాయకులు అన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలుసుకుంటున్నాము. ఇంకా మాకు చదివించడానికి చాలా కష్టంగా ఉంది. ఈ కష్టకాలంలో మాకు చంద్రబాబు అన్న ఈ ఆరు మందికి తల్లికి వందనం వేసినందువలన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మేము చదివించుకోవాలంటే ఎంతో కష్టపడి మాకు పనికి పోతే జరగడము అంతవరకే కానీ లేకపోతే జరగడం కూడా చాలా కష్టంగా ఉంది. మా మా మీద దయ ఉంచి ఈ ప్రభుత్వము మాకు ఈ తల్లికి వందనం దయచేసినందుకు కొరకు అందరికీ దే ధన్యవాదములు తెలుపుకుంటూ ఇచ్చిన నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
అందరికి జమేనా డబ్బులు? అందరికి పేర్లు ఇష్టం.
వచ్చినాయి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.